Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స. Seven zero one three eight zero triple nine.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జరుగుతున్న బంద్ జయప్రదం చేయాలి. జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. సాధిస్తాం సాధిస్తాం పెంచలయ్య ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం పెంచలయ్య ఆశయాలను.
వామపక్షాల ఆధ్వర్యంలో నెల్లూరులో అయితే ధర్నా జరుగుతుంది. మనతో పాటు మాదాల వెంకటేశ్వర ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు ఈ ధర్నాకి కారణం ఏంటి?
ఇటీవల కాలంలో మాదక ద్రవ్యాల మాఫియా, గంజాయి మాఫియా యొక్క అరాచకాలకు అడ్డు లేకుండా పోయింది. గంజాయి అమ్మకాలు విపరీతంగా సాగుతున్న నెల్లూరులో. దీని ఫలితంగా నిత్యం ఏదో ఒక మూల ఎవరో ఒకరి యొక్క హత్య ఈ గంజాయి సేవించిన వారి ద్వారా జరుగుతోంది. ఇటువంటి నేపథ్యంలో డివైఎఫ్ఐ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టి సెప్టెంబర్ ఇరవై మూడు తారీఖున అయ్యప్పగుడి సెంటర్లో ఒక రెండు వేల మందితోటి పెద్ద కార్యక్రమాన్ని చేపట్టి డివైఎఫ్ఐ అఖిల భారత అధ్యక్షులు రహీం వారు పాల్గొన్నారు. అలాగే స్థానికంగా పోలీస్ ఇన్స్పెక్టర్ గారిని, అలాగే ఇతర అధికారులను కూడా పిలిపించి ఆ కార్యక్రమాన్ని చేపట్టడం మాత్రమే కాకుండా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కార్యక్రమాలు చేపట్టి అన్ని ప్రాంతాల్లో కూడా అవగాహన సదస్సులు పెట్టి ఈ యొక్క మాదక ద్రవ్యాలకి వ్యతిరేకంగా యువతను నడిపించేదానికి, ప్రజలందరినీ కూడా ఐక్యం చేయడానికి పూనుకోవడం జరిగింది. అందులో భాగంగానే R D T colony, Kallurupalli housing board సమీపంలో ఉన్న కాలనీలో సిపిఎం పార్టీ కార్యకర్త పెంచలయ్య, ప్రజానాట్య మండలి నెల్లూరు రూరల్ కార్యదర్శి, ఆయన అక్కడ ప్రజలందరూ కూడా ఐక్యం చేసి అక్కడ సదస్సు పెట్టి, అట్లాగే ఆ సిఐ, రూరల్ సిఐ గారిని ఇంకా స్థానికంగా ఉండే కార్పొరేటర్ని అందరినీ కూడా ఆహ్వానించి స్థానిక పెద్దలతోటి ప్రతి ఒక్కరిని కూడా ఐక్యం చేసి అక్కడ మాదక ద్రవ్యాలు అమ్మకుండా, గంజాయి అమ్మకుండా బోర్డులు కూడా పెట్టి అక్కడ మాఫియా డాన్గా ఉన్న అరవ కామాక్షి యొక్క అరాచకాలకి అడ్డుకట్ట వేయటం జరిగింది. అమ్మకాలు సాగించకుండా చేయటం జరిగింది. ఆ విధంగా పోలీస్ సహకారంతో ఈ యొక్క చర్యలు మొత్తం కూడా తీసుకోవడం వల్ల అరవ కామాక్షి ముఠా తమ యొక్క వ్యాపారాలకు అడ్డుగా ఉన్నందున పెంచలేని హతమార్చేందుకు కుట్ర పన్ని అత్యంత కిరాతకంగా ఆయన ఆయన బిడ్డల్ని స్కూల్ నుంచి తీసుకుపోతూ ఉంటే దారి కాచి స్కూటర్తో చేజ్ చేసి అత్యంత కిరాతకంగా గొడ్డలతోటి కత్తులతోటి నరికి చంపారు. ఈ యొక్క చర్య పోలీసు కూడా ఒక ఛాలెంజ్గా తీసుకోవాల్సిన చర్య. ఈరోజు ఈగల పేరుతోటి అనేక రకాలుగా పోలీసు వ్యవస్థ కూడా ఈ యొక్క అవగాహన సదస్సులు పెట్టడం మాత్రమే కాకుండా ఈ యొక్క అరాచక శక్తులకు వ్యతిరేకంగా నిలబడ్డారు. అయితే ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు చాలు. ఈ యొక్క చర్యలను మరింత సీరియస్గా తీసుకొని పూర్తిగా అరాచక శక్తుల యొక్క ఆగడాలకి అడ్డుకట్టే వ్యవస్థగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంటే మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ కామాక్షి అనేటువంటి వ్యక్తి ఎప్పటి నుంచి ఈ దందా చేస్తోంది?
ప్రభుత్వం కూడా ఈ కామాక్షి అనే వ్యక్తి బోడిగాడి తోటలో ఉన్నప్పటి నుంచి కూడా ఇట్లాంటి మాదక ద్రవ్యాల అమ్మకాలు చేస్తూ ఉన్నట్టే పరిస్థితి ఉంది. అక్కడే కానీ ఇక్కడ కానీ అటువంటి చర్యల్ని స్థానికంగా ఉన్న డివైఎఫ్ఐ కార్యకర్తలు, సిపిఎం పార్టీ కార్యకర్తలు ఎప్పటికప్పటికి సమాచారం మొత్తం కూడా అడ్డుకట్ట వేసేదానికి తగ్గట్టుగా పోలీసు కూడా చెప్పడం, అట్లాగే వాటిని అడ్డుకట్ట వేయడం జరుగుతూ ఉంది. అయినా కానీ వారి యొక్క చర్యలు అట్లా కొనసాగుతూ ఉన్నాయి. కొనసాగుతూ ఉన్న క్రమంలో భాగంగా ఈ ఆర్డిటి కాలనీలో ప్రజలందరినీ కూడా ఐక్యం చేసి పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేయడానికి అవకాశం వచ్చింది. ఆ విధంగా చేయటం జరిగింది. దాని ఫలితంగా ఈరోజు వారి యొక్క వ్యాపారాలకు అడ్డుగా ఉన్నారని పెంచలే హతమార్చారు.